అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీనివాస్. రాష్ట్రంలో బోగస్ పెన్షన్ ఏరివేతకు చాలా కార్యక్రమాలు జరుగుతున్నాయండి. సో మొన్న రీసెంట్గానే 15,000 రూపాయల పెన్షన్ తీసుకునే వారికి నోటీసులు ఇవ్వడం జరిగింది. వాళ్ళ ఇంటికి వచ్చి వైద్య బృందంతో సహా ఇంటికి వచ్చి తనిఖీ చేయడం కూడా జరిగింది. సో నిన్న మాకు వచ్చిన అప్డేట్ ఏంటంటే మా లాగిన్లోకి 6,000 రూపాయల పెన్షన్ తీసుకున్న వారికి కూడా వెరిఫికేషన్ ప్రాసెస్ స్టార్ట్ చేయండి, వాళ్ళకి నోటీస్ ఇవ్వండి అని కూడా మా లాగిన్లోకి వచ్చేయండి. సో ఏ విధంగా ప్రాసెస్ ఉంటుంది, నోటీస్ ఏ విధంగా ఉంటుంది, నోటీస్ తీసుకోకపోతే ఎలా ఉంటుంది, నోటీస్ తీసుకొని కూడా మనం హాస్పిటల్కి వెళ్ళకపోతే ఎలా ఉంటుంది, వాళ్ళే మన ఇంటికి వచ్చి చెక్ చేస్తారా, మనం హాస్పిటల్కి వెళ్ళాలా, ఇలాంటి పూర్తి ఇన్ఫర్మేషన్ కోసం ఒక వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. ఇంకా ఎవరైతే ఒక ఛానల్ చూస్తూ వీడియోస్ చూస్తూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగే ఒక ఇన్ఫర్మేషన్ లైక్ షేర్ చేయడం వల్ల 10 మందికి అనేది ఒక ఇన్ఫర్మేషన్ పాస్ అవుతుందండి. సో ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్తే, రాష్ట్రంలోని బోగస్ పెన్షన్ కోసం తీసివేయడానికి చాలా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆల్రెడీ మనం ప్రతి ఒక్క టాపిక్ గురించి కూడా మనం డిస్కస్ చేసుకున్నాం. అలాగే 15,000 రూపాయల పెన్షన్ తీసుకోవడానికి కూడా ప్రాసెస్ జరుగుతూ ఉంది. ఇప్పుడు 6,000 రూపాయలు పెన్షన్ తీసుకున్న వారికి, 6,000 రూపాయలు పర్టికులర్గా 6,000 రూపాయలు పెన్షన్ తీసుకున్న వారికి నోటీస్ ఇమ్మని కూడా మా యొక్క లాగిన్లోని అంటే వెల్ఫేర్ లాగిన్లోకి నోటీస్ ఇమ్మని ఒక ఆప్షన్ వచ్చింది. ఆ నోటీస్ ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుందో చూద్దాం. నోటీస్ ఇచ్చేటప్పుడు మీరు ఖచ్చితంగా తీసుకోవాలి, నోటీస్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. నోటీస్ ఇచ్చిన తర్వాత అందులో ఏమున్నది మనం డీటెయిల్స్గా చూసుకుందాం. ఫస్ట్ థింగ్ ఏంటంటే మీరు ఏ సచివాలయం నుంచి ఉంటున్నారో ఆ సచివాలయం అడ్రస్ చేసుకుంటే మీ దగ్గరికి వస్తుంది. సచివాలయం డీటెయిల్స్తోని మీ యొక్క పెన్షన్ ఐడితో వస్తుంది. ఇక్కడ మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే మీరే హాస్పిటల్ దగ్గరికి వెళ్ళాలన్నమాట. మొన్నటి వరకు ఏంటి, 15,000 రూపాయల పెన్షన్దారులు ఆ వైద్య బృందం అంతా అక్కడికి వచ్చి చెక్ చేసుకునేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళు బెడ్ రిడెన్ అని వీల్ చైర్ మీద ఉంటారు కాబట్టి వాళ్ళు వచ్చి చెక్ చేసుకునేవాళ్ళు. ఈ 6,000 పెన్షన్ దారులకి ఎలా చెకప్ అంటే మీరే హాస్పిటల్కి వెళ్ళాలన్నమాట. ఎలాగా, ఏ తేదీని వెళ్ళాలి, ఏ హాస్పిటల్కి వెళ్ళాలి, సో ఆ యొక్క ఇన్ఫర్మేషన్ రిలేటెడ్గానే మీకు ఒక నోటీస్ ఇస్తారనమాట. ఆ నోటీస్లో ఏమని మెన్షన్ చేస్తుందంటే మీరు ఈ పర్టికులర్ హాస్పిటల్కి మీరు వెళ్ళాలని చెప్తారనమాట. అంటే వాళ్ళే హాస్పిటల్ మెన్షన్ చేస్తూ ఉంటారనమాట. సెకండ్ ఏంటంటే పర్టికులర్ డేట్ కూడా ఇస్తారు. ఈ డేట్లోని మీరు ఈ యొక్క హాస్పిటల్లోకి మీరు వెళ్ళి విజిట్ చేయాలి, మీరు చెక్ చేయించుకోవాలి. మరోసారి మీ యొక్క సదరం సర్టిఫికేట్ని వ్యాలిడ్ ఉందా లేదా, మీకున్న డిసీజ్ వ్యాలిడ్ ఉందా లేదా అనేది చెక్ చేసుకునేటట్టుగా వాళ్ళు ఒక హాస్పిటల్ రిఫర్ చేస్తారనమాట. సో ఒకవేళ మీరు నోటీస్ తీసుకున్నారు, వెళ్ళలేదు, భయానికో లేదనుకుంటే ఏదో సంథింగ్ ఏదో కారణాల వల్ల వెళ్ళలేదు అనుకుందాం, ఏ కారణంతో అయినా సరే వెళ్ళకపోయినా సరే మీరు అనర్హులుగా అంటే రిజెక్ట్ చేస్తారన్నమాట. పెన్షన్ నుంచి రిజెక్ట్ చేసి హోల్డ్లో పెడతారు. ఇది మాత్రం మర్చిపోవద్దు. సో ఈ నోటీసులు ఎప్పటి నుంచి వస్తాయి? మాకు లాగిన్లో నిన్నటి నుంచి వచ్చాయండి. మేబీ ప్రతి ఒక్క సచివాలయం నుంచి సోమవారం నుంచి డిస్ట్రిబ్యూషన్ చేసే అవకాశం ఉంది. సోమవారం నుంచి మీ యొక్క ఇంటికి నోటీసులు ఇచ్చే పరిస్థితి నెలకొంటుంది. సో ఈ నోటీస్ ఎలా ఎలా ఉంటాయంటే మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, సదరన్ స్లాట్ బుక్ చేసుకునేటప్పుడు 5 పారామీటర్స్ మీద సదరన్ స్లాట్ బుక్ చేసుకుంటాం. మనం ఆల్రెడీ డిస్కస్ చేసుకునేవి ఏంటి, హీరింగ్ ఇంప్లిమెంట్ అంటే వినే ప్రాబ్లం ఉన్నా, విజువల్ ఇంప్లిమెంట్ చూసేది ఏమన్నా సరే, లేదంటే లోకోమోటివ్ డిజేబిలిటీ అంటే కాళ్ళు చేతులు ఏమైనా సరే వాటి మీద, మెంటల్ ఇల్నెస్, మెంటల్ రిటార్డ్నెస్, ఈ యొక్క 5 పారామీటర్ మాకు స్ప్లిట్ చేస్తూ ఈ 5 పారామీటర్లు బేస్ చేసుకుని ఎవరెవరైతే ఉన్నారో డిజేబుల్ సర్టిఫికేట్స్ వాళ్ళ యొక్క లిస్ట్ మాకు పంపించారనమాట. సో ఆ విధంగా వచ్చింది. సో అదేవిధంగా ఆ యొక్క నోటీస్ డౌన్లోడ్ చేసుకొని మీకు అనేది సర్వ్ చేయడానికి సోమవారం నుంచి అనేది సిద్ధంగా ఉన్నారనమాట. సో మీరు మాత్రం నోటీస్ తీసుకొని ఎట్టి పరిస్థితుల్లో మీ యొక్క హాస్పిటల్లో వాళ్ళు ఏ నోటీసులు ఏ యొక్క హాస్పిటల్ రిఫర్ చేస్తారో ఖచ్చితంగా హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకోండి. వాళ్ళు డేట్ కూడా ఇస్తారు. డేట్ కూడా ఇచ్చినప్పుడు మీరు వెళ్ళి చెక్ చేసుకోండి. అక్కడ కానీ ఏమైనా సరే మీరు 40% కానీ బిలో ఉంటే మాత్రం ఆ యొక్క సర్టిఫికేట్ అనేది అప్లోడ్ చేస్తారు. అప్లోడ్ చేయడం వల్ల ఏంటంటే మీరు ఎప్పుడైనా సదరన్ సర్టిఫికేట్ డౌన్లోడ్ చేసుకునేటప్పుడు 40% కానీ బిలో ఉంది కాబట్టి పెన్షన్ అనేది రిజెక్ట్ చేయడం జరుగుతుంది అనేది ఫైనల్గా అక్కడ అనేది క్లారిఫై వస్తుంది అనమాట. పెన్షన్ అనేది తొలగించడం జరుగుతుంది. ఒకవేళ మీరు కరెక్ట్గానే మీ యొక్క డిసిజన్ ప్రాబ్లం కరెక్ట్గానే ఉంటే 40% అబవ్ ఉంటే మాత్రం ప్రాసెస్గానే ఉంటుంది. సో ఎందుకు ఇలా అనుకుంటే రీసెంట్గా యాక్సిడెంట్ అయినా ఒక సంవత్సరం ఉండి తగ్గిపోద్ది అనేవారు చాలామంది కూడా 6,000 రూపాయలు పెన్షన్ తీసుకుంటున్నారు. అలాంటి వాళ్ళందరూ కూడా ఇప్పుడు బయటపడతారు అనమాట. అలాంటి వాళ్ళు ఏంటంటే సో వీళ్ళకి ప్రాబ్లం తగ్గిపోయింది, ఈయనకి పెన్షన్ 6,000 రూపాయలు పెన్షన్ ఇవ్వడం ఆపవచ్చు. లేదనుకుంటే యాక్సిడెంట్ అవ్వడం వల్ల ఈయన ఒక సంవత్సరం కోలుకోలేకపోయారు, ఇప్పుడు బాగానే ఉన్నారు, సో వాళ్ళకి ఈ పెన్షన్ అనేది ఆపుదల చేయొచ్చు అనమాట. ఇలాంటి కేసెస్ ఉన్న మాత్రం 100% వీళ్ళందరినీ కూడా పెన్షన్ అనేది రిజెక్ట్ చేస్తారనమాట. సో మిగతా వారికి ఎటువంటి ప్రాబ్లం లేదు. మీకున్న ప్రాబ్లం బట్టి, మీకున్న డిసీజ్ బట్టి ఖచ్చితంగా మీకు మీ పెన్షన్ ఎప్పుడు మీ చేతుల్లోనే ఉంటుంది. దీనికి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మీకు ఎలాంటి నోటీసులు వచ్చినా, ఎన్ని చెకప్లు చేసుకున్నా, ఏం చేసుకున్నా సరే మీ యొక్క ప్రాబ్లంతో మీరు ఎంత బాధపడుతున్నారో మీకు తెలుసు. అలాగే డాక్టర్లు కూడా పూర్తిగా మీ యొక్క సహకారం తీసుకొని పూర్తిగా చెక్ చేసుకొని వ్యాలిడ్ అని కూడా మీ యొక్క పెన్షన్ కూడా కంటిన్యూ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎటువంటి భయాందోళనకి గురి కావద్దు. సో మోర్ అప్డేట్ కోసం, వీడియోస్ కోసం యొక్క ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.